హాయ్ ఫ్రెండ్స్, మన తూప్రాన్లో ఉండే ప్రతి ఒక్క వినాయకుడిని అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు ఇంట్లో ఉండి ప్రతి ఒక్క గణపతిని అయితే చూడొచ్చు. మన వీడియో నచ్చితే మన VRS Telugu వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇగో ఈ గణేశుడు వచ్చేసి అన్ని గణపతిలోకెల్లా నిలబడి ఉన్న ఏకైక గణపతుడు మన తూప్రాన్లో. దాదాపు 18 ఫీట్ల ఎత్తుతోటి ఉన్నాడు. ఇది మహంకాళి టెంపుల్ దగ్గర ఉన్న ఫస్ట్ గణపతి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాడో, డెకరేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా చేసిర్రు. చూడండి, నాలుగు చేతులతోటి పైన కిరీటంతో నిలబడి ఉన్న ఏకైక గణేశుడు తూప్రాన్లో అయితే వెరైటీగా ఉన్న గణేశుడు అయితే ఇతనే అన్నమాట. చూడండి, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకొని మన ఇన్ఫర్మేషన్ మీకు ఎట్లా అనిపిస్తుందో చూడండి. ఇగో గణేశుడు అయితే చూడండి, ఇగో పైన త్రిశూలం అయితే పైన ఆ డెకరేషన్కి అయితే తాకుతుంది, అంత పొడవు ఉన్నాడు అనమాట. చూడండి, చూడనీకైతే చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. అగో పంచకట్టుతోటి ఆ కాలు కింద కూడా అంతున్నది. చూడండి, నిలబడి ఉన్న ఏకైక గణపతి అన్నమాట మన తూప్రాన్లో. ఈసారి వెరైటీగా చూడాలనుకుంటే ఈ గణపతిని చూడండి, మీకంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మహంకాళి గల్లీ స్ట్రీట్లో ఫస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గణపతి వచ్చేసి అయితే మనకు సినిమా థియేటర్ రోడ్లోనైతే ఉన్నది ఈ గణేశుడు అనమాట. చూడండి, డెకరేషన్ సూపర్ అంటే సూపర్గా చేసిర్రు. చూడండి, మనమైతే లోపలికి అయితే పోతున్నాము. ఇగో చూడండి, డెకరేషన్ అయితే స్టార్టింగ్ అయితే అదరగొట్టిర్రు అనమాట. లైట్ సెట్టింగ్ తోటి తణుకు తణుకుమని మెరుస్తుంది. ఇక మనమైతే లోపలికి ఎంట్రీ అయినాము. చూడండి, ఇగో గణేశుడు అయితే కూర్చొని సోఫా మీద కూర్చొని ఉన్నాడు, చూడొచ్చు. ఆ ఎడమ చేతి కింద దేవత కూడా ఉన్నది. ఆ పైన అయితే పాము పడగల కింద కూర్చున్నట్టు మంచిగా ఉన్నది. సూపర్ అంటే సూపర్ అట్రాక్టివ్గా అయితే ఉన్నాడు. అంటే మన ఆదిశేషుని మీద కూర్చున్నట్టు అయితే ఉన్నాడు గణేశుడు. ఇది స్టార్ వాళ్ళతో ఏదో అంటారు, మనకైతే యూత్ వాళ్ళైతే అక్కడ పెట్టారు సినిమా థియేటర్ గల్లీ అయితే చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది మన భారత్ పెట్రోల్ పంప్ ఉన్నది కదా ఫ్రెండ్స్, మన భారత్ పెట్రోల్ పంప్ కాడనైతే ఈ వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. ఆ డెకరేషన్ అయితే పింక్ కలర్ అండ్ ఆరెంజ్ కలర్లో సూపర్గా క్లాత్ తోటి అయితే డెకరేషన్ చేసిర్రు. చూడండి, అగో వినాయకుడు అయితే ఆ పైన డెకరేషన్ కూడా బాగున్నది. ఈయన కూడా చూడండి కిరీటంతో అయితే సూపర్గా. ఇగో చూడండి, డెకరేషన్ సింపుల్గా అయినా గోల్డ్ అండ్ వైట్ కలర్ బాగా అంటే బాగా డెకరేషన్ చేసిర్రు. సింపుల్ అయినా సూపర్గా ఉన్నది. ఇగో గణేషుని కూడా చూడండి, ఇగో జూమ్ చేసి చూపిస్తున్నాము మీరైతే. ఇగో ఎట్లున్నాడో గణేశుడు చూడండి, గణనాథుడు నాకైతే సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. మన పెట్రోల్ బంక్ పక్కన, భారత్ పెట్రోల్ బంక్ పక్కన అయితే ఉన్నాడు ఈ గణేశుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి అవో శివుని దర్శనం అయితే చేసుకున్నాము. ఫస్టే శివుని దర్శనం చేసుకొని ఇక వాళ్ళ కుమారుని దర్శనం చేసుకోకపోతే బాగుండదు కదా అని ముందుకైతే వెళ్ళినాము. ఇదైతే మన జెండా కాడ ఉన్నదిగా ఫ్రెండ్స్, ఆ జెండా పక్క జెండా దగ్గర అయితే వాళ్ళు గణేషుని అయితే పెట్టడం జరిగిందనమాట. ఈ జెండా కాడ గణపతి చూడండి, డిఫరెంట్ కలర్లు అయితే పెద్ద చెవులతోటి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండు. పైన గ్రీన్ కలర్ మాలతోటి అయితే చూడడానికైతే చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. చూడండి. ఇగో నెక్స్ట్ వచ్చేసి ఇది మన బస్ స్టాండ్ దగ్గర ఉన్న వినాయకుడు అన్నమాట. చూడండి వాళ్ళు డెకరేషన్ ఎట్లా చేసిరో, సూపర్గా అంటే సూపర్గా చేసిర్రు. అక్కడ చూడండి ఆదిశేషుని మీద ఇగో కృష్ణుడు నిలబడ్డట్టున్నది. ఇగో మనమైతే ఇప్పుడైతే లోపలికి పోతున్నాము. గణేషుని చూడండి, ఇగో గణేషుని అయితే ఎంట్రీ అయితే చేసినాము. చూడండి గణేశుడు ఎట్లున్నాడో, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాడు. చూడండి గణేశుడు మీకు ఎట్లా అనిపిస్తుందో. ఈ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాడు. ఇగో జూమ్ చేసినాము, ఎంత బాగున్నాడో చూడండి మన గణనాథుడు. బస్ స్టాండ్ దగ్గర అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ అయితే తీసుకొచ్చిర్రు. చూడండి ఎంత బాగున్నాడో మన గణేశుడు. ఒక లైట్ కూడా వచ్చింది, కరెంటు కూడా వచ్చింది మేము వీడియో తీసేసరికి. చూడండి అవో ఫ్యాన్ కూడా వచ్చేసింది. ఎట్లా అనిపిస్తుంది మన వీడియో, మీకు ఎట్లా అనిపిస్తుందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు గణేషుని దగ్గరికి పోకున్నా సరే మీ దగ్గరికే గణేషుని అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇదైతే మాంకాలమ్మ గల్లీ 2 అనమాట. మాంకాలమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది ఈ గణేశుడు కూడా. అక్కడ డెకరేషన్ అయితే చూడండి, ఒక శంకు ఆకారంలో ఒకరు, ఇక్కడ కూడా ఒకరు ఉన్నారు ఒక డెకరేషన్ లాగా. ఇక్కడ చూడండి ఈ గణేషుని అయితే ఆ డెకరేషన్ అయితే సింపుల్గా బాగా చేసిర్రు. చూడండి ఈ గణేషును కూడా. మనకైతే ఈ గణేషుని చూస్తే శివుణ్ణి చూసినట్టే అనిపించింది. ఆ టైప్లో అయితే గణేషుని అయితే తీసుకొచ్చిర్రు. పైన గంగాదేవి ఉన్నది, మెడల పాము ఉన్నది. చూడండి నాకైతే శివుణ్ణి చూసిన అనుభూతే కలిగింది. గణనాథుడు ఇది కూడా డిఫరెంట్గా ఉన్నది ఇక్కడ గణనాథుడు. ఇక చూడండి ఇక్కడ గణపతి వచ్చేసి మన సింపుల్ సూపర్గా ఉన్న గణపతుడు, మన సుభాష్ చంద్రబోస్ దగ్గర ఉన్న గణపతుడు అనమాట. చూడండి సుభాష్ చంద్రబోస్ దగ్గర ఉన్న గణపతి అగో బంగారు కిరీటం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి లాగా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినట్టుగా ఆ కిరీటం ఉన్నది. మూల పూలదండ కూడా వేసుకొని ఉన్నాడు. చూడండి, పెద్ద చెవులతోటి భారీగా ఉన్నాడు. చూడండి, ఇగో మనకైతే గణనాథుడు ఎట్లా దర్శనమిస్తుండో సుభాష్ చంద్రబోస్ గారు అయితే వినాయకుడు. ఇగో పైన సింపుల్గా డెకరేషన్ చేసిన గణపతి మాత్రం సూపర్గా ఉన్నది. మీకు తెలియంది ఏమున్నది ఫ్రెండ్స్, చూడండి. ఇగో నెక్స్ట్ వచ్చేసి ఇది మన భగత్ నగర్ వారి విఘ్నేశుడు అన్నమాట. భగత్ నగర్లో పెట్టిన విఘ్నేశుడు. ఇగో నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. చూడండి, ఎంత ఎల్లో కలర్లో బంగారు కలర్ పంచతోటి సూపర్గా అంటే సూపర్గా కూర్చొని ఉన్నాడు నెమలి పైన. చూడండి, మీకు ఎట్లా అనిపిస్తుందో మన గణేశుడు అయితే. ఇగో నెక్స్ట్ వచ్చేసి మన కూరగాయల మార్కెట్ ఉన్నదిగా ఫ్రెండ్స్, కూరగాయల మార్కెట్ పక్కన ఉన్న గణేశుడు అన్నమాట. ఇక చూడండి, గణేషుని చూడనీకైతే ముందుకైతే పోదాం. ఇగో డెకరేషన్ అయితే సింప్లీ సూపర్ అనమాట. చాలా బాగా చేసిర్రు బయట అయితే. అందుకే ఇగో మనమైతే వీడియో తీయడం జరిగింది. ఇగో లోపలికి పోతే చూడండి, ఇగో గణేశుడు బ్లూ అండ్ గ్రీన్ కలర్లో అగో ఈ పామును పట్టుకున్నట్టున్నాడు. చూడండి, రెడ్ కలర్ పంచ కట్టుకొని ఎంత బాగున్నాడో గణేశుడు. ఈ కూరగాయల మార్కెట్ పక్కన ఉన్న గణేశుడు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాడో. ఇగో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సినిమా థియేటర్ గల్లీ పక్కన ఉన్న వినాయకుడు అన్నమాట. చూడండి, ఈ చూపించిన అన్ని వినాయకుల కంటే ఈ వినాయకుడు చాలా డిఫరెంట్ అన్నమాట. మనం పెద్దగా ఉన్నామా చిన్నగా ఉన్నామా అని కాదు, చూడనీకి ఎట్లున్నామనేదే చాలా ఇంపార్టెంట్ అని అయితే గణేశుడు అయితే చెప్తున్నాడు. సింప్లీ చిన్నగా ఉన్న సింప్లీ సూపర్ అనమాట. నాకైతే చాలా అంటే ఇగో ఈ గణేశుడు వచ్చేసి అయితే మనకైతే సినిమా థియేటర్ వెనకాల ఉన్న ఇంకో గణేశుడు అనమాట. ఈయన కూడా చిన్నగా ఉన్న నాకైతే సూపర్గా అనిపించింది, అందుకనే వీడియో తీశాను. మీకైతే ఎట్లా అనిపించిందో చూడండి. మన గణేశునికి అయితే చాలా అంటే చాలా ఘనంగా జరుపుకుంటాం కదా మన తెలంగాణలో. ఇక నెక్స్ట్ వచ్చే గణపతి వచ్చేసి మన సుష్మా హాస్పిటల్ ఉన్నదిగా ఫ్రెండ్స్, సుష్మా హాస్పిటల్ పక్కన అనమాట ఈ గణేశుడు వచ్చేసరికి. చూడండి, ఇప్పుడైతే గణేశుని దగ్గరికి అయితే వెళ్దాము. ఇగో గణేశుని దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇగో ఎంత బాగున్నాడో. అక్కడైతే వాళ్ళ భక్తులు అయితే అక్కడ కూర్చొని అయితే ఉన్నారు. ఇగో చూడండి, గణేశుడు అయితే ఎంత బాగున్నాడో. ఇగో జూమ్ అయితే చేస్తున్నాము. చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉన్నాడో. తేజస్సు అయితే సూపర్ ఉన్నది. ముఖ తేజస్సు అంటాం కదా, సూపర్ అంటే సూపర్గా అనిపించింది. చూడండి గణేశుడు ఎట్లున్నాడో. ఇగో ఇది ఈ వినాయకుడు వచ్చేసరికి చూడండి, మనకైతే ఎంట్రీ తోటి మనకైతే శివుని దర్శనం అయితే జరుగుతుంది. ఇగో శివుడు అయితే మనకైతే కనిపిస్తుండు. ఇది వచ్చేసి మన సిద్ధి వినాయక గల్లీ ఉన్నది కదా ఫ్రెండ్స్, అక్కడ అన్నమాట ఈ గణేశుడు. ఇప్పుడైతే లోపలికి పోయి అయితే చూద్దాము గణేశుని. ఇగో శివుని దర్శనం అయితే ముందైతే జరిగింది. శివుడు అయితే చూడండి సింపుల్గా సూపర్గా ఉన్నాడు. ఇక ముంగడికి అయితే పోదాము. ఇగో డెకరేషన్ కూడా సింపుల్ సూపర్గా అయితే చేసిర్రు ఫ్రంట్లో అయితే చూడండి. అక్కడ లోపల అయితే వినాయకుని దగ్గర లైట్లు అయితే ఎట్లా కొట్టుకుంటున్నాయో చూడండి. ఇగో చూడండి, మనమైతే ఎంట్రీకి అయితే అవుతున్నాము. అగో వినాయకుడు మనకైతే 21 అడుగుల ఎత్తు అయితే ఉన్నారని అయితే సమాచారము. చూడండి, ఇగో వినాయకుడు అయితే ఇగో పైన కూడా ఒక దేవుడు ఉన్నాడు చూడండి. ఇగో ఎంత సూపర్గా ఉన్నాడో, అట్రాక్టివ్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉండు. సిద్ధి వినాయక గల్లీలో పెట్టిన వినాయకుడు అన్నమాట. చూడండి, మీకైతే సిద్ధి వినాయకుడు అంటే అదే గౌడ్స్ అన్నమాట.